హాయ్ అండి, ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడి పకోడీలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందరికీ నచ్చిద్ది కదా. అయితే కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల శనగపిండితో పకోడీలు అనేవి చేసుకోరండి. అలాంటప్పుడు ఇలా హెల్తీగా రాగి పిండితో పకోడీలు అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి జల్లెడని పెట్టేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండి, 3 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, తురుముకున్న అల్లం, కరివేపాకు, కొత్తిమీరనైతే వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలండి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా నలుపుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా నలుపుకుంటూ కలుపుకోవడం వల్ల పిండికి ఫ్లేవర్ అనేది పట్టిద్దండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పకోడీ పిండిలాగా ప్యాటర్న్ అయితే కలుపుకోవాలండి. ఈ పిండితో గట్టి పకోడీ అయినా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పకోడీలాగా అయితే వేసుకోవాలండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ బాగుండవని అస్సలు భయపడగాకండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మిగతా పిండిని కూడా పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పకోడీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. సింపుల్ రెసిపీ మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఈవినింగ్ ఇలా స్నాక్స్ లాగా అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.